Welcome to Y S M News. ముల్లంగి మనకు రెండు రకాలుగా లభిస్తుంది. తెలుపు రంగులో ఉండే ముల్లంగి ఒకటే అయితే, పింక్ రంగులో ఉండే ముల్లంగి ఇంకో రకం. కానీ మనకు తెలుపు రంగులో ఉండే ముల్లంగి మాత్రమే మార్కెట్లో కనిపిస్తుంది. ముల్లంగి రుచికి ఘాటుగా ఉంటుంది, వాసన కూడా వస్తుంది. కనుక దీన్ని తినేందుకు చాలా మంది అంతగా ఆసక్తి చూపించరు. ఒక్కొక్క కొందరు మాత్రం ముల్లంగిని చారు వంటి వంటకాల్లో వేస్తుంటారు. అయితే ముల్లంగిని నేరుగా తినడం ఇష్టం లేని వారు దీన్ని జ్యూస్లా చేసి కూడా తాగవచ్చు. రోజు ఉదయం అరకప్పు ముల్లంగి రసం తాగితే అద్భుతమైన ప్రయోజనాలను పొందవచ్చని ఆయుర్వేదం చెబుతుంది. పలు రకాల వ్యాధులకు ముల్లంగి ఔషధంగా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ముల్లంగిని ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల అనేక లాభాలు కలుగుతాయని వారు అంటున్నారు.
ముల్లంగిలో యాంటీ ఆక్సిడెంట్స్లు, విటమిన్ సి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా వీటిలో ఆంథోసైనిన్స్ అధికంగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా చూస్తాయి. ముల్లంగిలో గ్లూకోసైనోలేట్స్, ఐసోథయోసైనేట్స్ అనే సమ్మేళనాలు ఉంటాయి. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉంటాయి. అందువల్ల ముల్లంగిని తింటే శరీరంలోని నొప్పులు, వాపులు తగ్గిపోతాయి. ఆర్థరైటిస్ నొప్పులు ఉన్నవారికి ఎంతగానో మేలు జరుగుతుంది. ముల్లంగిని తినడం వల్ల లిపిడ్ ప్రొఫైల్స్ కూడా మెరుగుపడతాయి. ముఖ్యంగా కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. గుండెపోటు రాకుండా చూసుకోవచ్చు.